ఇదేంటి రోడ్డుకు పెళ్ళేంటి అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే. రోడ్డు విస్తరణకు అవసరమైన నిధుల సమీకరణకు కేరళ కోజికోడ్లోని కొడియత్తార్ గ్రామస్తులు ఏకంగా రోడ్డుకు పెళ్లి చేశారు. ఆ పెళ్లికి వచ్చిన అతిథులకు బిర్యానీ, స్వీట్లు వడ్డించారు. రోడ్డుకు పెళ్ళనగానే వధువు రోడ్డు ఎవరు, వరుడు రోడ్డు ఎవరు అని అనుకుంటున్నారా? ఇక్కడ అలాంటివేమీ ఉండవు. కేవలం నిధుల సమీకరణ కోసం మాత్రమే రోడ్డుకు పెళ్లి పేరుతో కార్యక్రమం నిర్వహించారు. కొడియత్తార్లో 1200 మీటర్ల పొడవు, 3.5 మీటర్ల వెడల్పైన రోడ్డుంది. దీనిని 1980లో నిర్మించారు. అనంతరం ఆ గ్రామ జనాభా 3 రెట్లు పెరిగింది. వాహనాల రాకపోకలు బాగా పెరిగాయి. గుంతలు పడి రోడ్డుకు మరమ్మతులు చేయటం, రోడ్డు విస్తరణ పనుల కోసం స్థానికులు కొన్నాళ్లుగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో రోడ్డు విస్తరణ కోసం భూసేకరణ చేస్తే కొన్ని కుటుంబాలు భూమిని కోల్పోతాయని గుర్తించారు. భూములు కోల్పోయే వారికి పరిహారం చెల్లించడానికి, రహదారి నిర్మాణానికి కలిపి 60 లక్షల వరకు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ నిధుల కోసం క్రౌడ్ ఫండింగ్ చేపట్టాలని నిర్ణయించారు. గ్రామానికి చెందిన 15 మంది ముందుకొచ్చి ఒక్కొక్కరు ₹1,00,000 చొప్పున 15 లక్షలు విరాళం అందించారు. ఇంకా వారికి 45 లక్షలు అవసరముంది. అప్పుడే వారికి పనం పయ్యట్టు కార్యక్రమం గుర్తుకొచ్చింది. దీనినే కురికళ్యాణం అని కూడా పిలుస్తారు. ఉత్తర కేరళలో ఇది ఒక దేశీయ ఆర్థిక సహకార వ్యవస్థ. ఈ పేరుతో ఏదో ఒక కార్యక్రమం నిర్వహించి నిధులు సమీకరిస్తారు. ఇప్పుడు కొడియత్తార్ గ్రామస్తులు సైతం నిధుల కోసం పనం పయ్యట్టు కింద రహదారికి పెళ్లి చేశారు.